ఓకే వ్యూవర్స్, ఇక్కడ చూస్తే బంగారుపాలెము మామిడికాయల యార్డులో మనం ఉన్నాము. ఇక్కడ పూర్తి స్థాయిలో రైతుకు గిట్టుబాటు ధరలు లేవనే ఉద్దేశంతో ఈ విధంగా రోడ్డు పైన అయితే మామిడికాయలు అయితే పోసేశారు. అంటే ఒక సంవత్సరం మొత్తం పండించిన పంటని రైతు ఎంతో ఆశతో ఇక్కడ తీసుకువచ్చేసి దానికి సంబంధించి పెట్టిన ఖర్చు వస్తుంది. ఈ పంట ద్వారా తన కుటుంబాన్ని పూర్తిగా ఇంకా కాపాడుకోవచ్చు అని చెప్పేసి ఆశతో వస్తే ఇక్కడ పూర్తి పంట ధర లేకపోవడంతో ఈ విధంగా రోడ్డు పైన అయితే పోసేశారు. అంటే ఒక రైతుకు సంబంధించి పూర్తిగా ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తున్నాయి, ప్రభుత్వాల పనితీరుతో రైతు ఏ విధంగా ముందుకెళ్తున్నారని చెప్పేసి మనము దీని ఎగ్జాంపుల్గా అయితే మనం తీసుకోవచ్చు. మరి ఇట్లే ఉంటే రాబోయే రోజుల్లో రైతు యొక్క భవిష్యత్తు కాదు, ఎందుకంటే భారతదేశానికి రైతే రాజు అంటారు. మరి అట్లాంటి తరుణంలో రైతు రాజు అయినప్పుడు ఆ రాజుని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ పూర్తిగా రాజకీయాలపైన దృష్టి పెట్టకుండా ఈ విధంగా రైతులను కాపాడుకుంటే రాబోయే రోజుల్లో రైతులు అయితే మనం రక్షించుకోవచ్చు. మరి పంటకు సంబంధించి కూడా పూర్తి బాధ్యత ఎవరు తీసుకుంటారో చూడాల్సి ఉంది.